హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీష అంటుంది, ఏంటి మిత్ర నీకు అసలు న్యాయంగా ఉందా? ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని నెలలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు నన్ను ఆగమంటావు చెప్పు? మన పెళ్లి గురించి ఇంకేంటి, ప్లీజ్ చెప్పు మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, చూడు మనీష, నేను ఇంకా నా గతంలో నుంచి బయటికి రాలేదు, లక్ష్మిని ఇంకా మర్చిపోలేదు. ఇక నేను బయటకు వస్తే కదా మన పెళ్లి గురించి ఆలోచించేది. Can you please stop ఈ టాపిక్ ఆపేసే ఇంకా అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇక మిత్ర, సర్లే కానీ అది వదిలేసి ముందు ఏ గాజులు బాగున్నాయో చూడు అని చెప్పి అనగానే, ఆ గాజుల సంగతి నన్ను ఎందుకు అడుగుతావు, నీకేం నచ్చితే తీసుకో, ప్లీజ్ నన్ను వదిలేసే కాసేపు అని చెప్పి మనీషా కోపంగా అంటుంది. ఇక అప్పుడు మిత్ర ఏం గాజులు తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక లక్ష్మి పక్కకు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక లక్ష్మి మిత్రతో ఇలా అంటుంది, మిత్ర గారు నాకు ఎర్రగాజులు అంటే బాగా ఇష్టం, ఎర్రగాజులు తీసుకోండి అనగానే సరే అని చెప్పి ఎర్రగాజులు చూపిస్తాడనమాట లక్ష్మికి. ఈ గాజులు ఓకేనా అనగానే ఇవి నాకు చాలా నచ్చాయి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఈ లోపల మిత్రకి ఫోన్ వస్తుందన్నమాట. అరవింద ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ అయితే పక్కకు చూడంగానే లక్ష్మి కనిపించదు. ఇక అరవింద ఫోన్ చేసి, మిత్ర గాజులు తీసుకున్నావా అనగానే, యా మామ్ ఇప్పుడే తీసుకుంటున్నాను అనగానే ఎర్రగాజులు తీసుకో అని చెప్పి అరవింద అంటుంది. ఎర్రగాజులే తీసుకున్నాను మామ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మిత్ర. ఆ తర్వాత ఇక మిత్ర ఇంటికి వచ్చేస్తాడనమాట. ఇక ఎస్టేట్కి వచ్చి ఇక లక్ష్మి జ్ఞాపకాలతోనే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి నాకు ఇందాక కనిపించింది గాజులు తీసుకునేటప్పుడు, ఏంటిది లక్ష్మి నేను ఎందుకు మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి ఇక లక్ష్మిని ఎంత ఇదిగా ప్రేమించాడు అవన్నీ కూడా గతం అంతా తలుచుకుంటూ ఉంటాడు. ఇక మరోపక్క అరవింద కూడా గమనిస్తూనే ఉంటుంది, మిత్ర లక్ష్మిని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ మర్చిపోలేకపోతున్నాడు అని చెప్పి అరవింద కూడా గమనిస్తూనే ఉంటుంది. ఇక లక్ష్మి టీ గార్డెన్స్లో పనిచేస్తున్నట్టు మిత్ర అటు పైన ఎస్టేట్లో ఇక అలా చూపిస్తూ ఉంటారనమాట కాసేపు. ఆ తర్వాత ఇక ఇంకా లక్ష్మికి శ్రీమంతం అనమాట. ఇక శ్రీమంతంలో లక్ష్మికి రెడీ చేస్తూ ఉంటారు, గాజులు అవన్నీ వేస్తూ ఉంటుందన్నమాట సుధా. ఇక సుధా అంటుంది వాళ్ళ హస్బెండ్తోని, ఏంటండి అన్ని కలర్స్ గాజులు తీసుకొచ్చారు, ఎరుపు రంగు గాజులు తీసుకురాలేదేంటి, మన లక్ష్మికి ఎరుపు రంగు గాజులు అంటే ఇష్టం అని తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా ఎదురుగా చూడగానే అక్కడ మిత్ర కనిపిస్తాడు. మిత్ర చేతిలో ఎరుపు రంగు గాజులు ఉంటాయన్నమాట. ఇక మిత్ర వచ్చి లక్ష్మి చేతికి, నీకు ఎరుపు రంగు గాజులు అంటే ఇష్టం కదా, నీకోసం తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మి చేతికి వేస్తూ ఉంటాడు. ఇక నిజంగానే మిత్ర వేసినట్టుగా అనుకుంటూ ఉంటుంది. ఇక సడన్గా చూడంగానే ఎదురుగా మిత్ర కనిపించడు. అటు ఇటు చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక సుధా, పద లక్ష్మి వెళ్దాము, టైం అవుతుంది అని చెప్పి ఇక ఫంక్షన్ చేయడానికి కోసం అని చెప్పి ఇక లక్ష్మిని చైర్లో కూర్చోపెడతారు. ఇక సుధా అలాగే సుధా వాళ్ళ హస్బెండ్ ఇక ఇద్దరు అక్షింతలు వేస్తారు. ఆ తర్వాత ఇక సుధా వాళ్ళ హస్బెండ్ అంటారు, సుధా నేను వెళ్ళి పెద్దమ్మ గారిని వాళ్ళని తీసుకొస్తాను అని చెప్పి అతను బయలుదేరతారు. ఆ తర్వాత ఇక ఇటుపక్క అరవింద గెస్ట్ హౌస్లో లక్ష్మి కోసం అని చెప్పి ఎరుపు రంగు గాజులు, శారీ అవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని సిద్ధం చేసుకుంటుంది. ఇక వచ్చి మిత్ర మనీషాని అడుగుతూ ఉంటుంది, మీ ఇద్దరు రెడీ అయినా వెళ్దామా అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఏంటి మామ్ అది లేడీస్ ఫంక్షన్, నేను ఎక్కడికో చేంజ్ చేస్తాను అని చెప్పి మిత్ర అంటాడనమాట. సరే అయితే అట్లీస్ట్ మనీషా నువ్వైనా వస్తావా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, పదండి ఆంటీ నేను వస్తాను అని చెప్పి మనీషా అరవింద వస్తారనమాట. ఈ లోపల గెస్ట్ హౌస్కి సుధా వాళ్ళ ఆయన వస్తాడు. పదండి మేడం అని చెప్పి ఇక ముగ్గురు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటే దారిలో కరెంట్ పోతుందనమాట.
ఇక కరెంట్ పోయేసరికి అయ్యో ఇప్పుడు కరెంట్ పోయింది, ఇప్పుడు ఎలాగా, మళ్ళీ కరెంట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి అరవింద మనీషా అంటూ ఉంటే అప్పుడు సుధా వాళ్ళ ఆయన అంటే మేడం ఇక్కడ ఇలా కరెంట్ ఎప్పుడు పడితే అప్పుడు తీస్తూనే ఉంటాడు, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుందని ఏం చెప్పలేము, ఇక్కడ ఇంతే అని చెప్పి అనగానే ఇక అప్పుడు అరవింద ఇంకా ఎప్పుడు వస్తుందో తెలియనప్పుడు మనం వెయిట్ చేయడం ఎందుకు, పద వెళ్దాము, జరిగేది జరుగుతుంది అని చెప్పి ఇక కరెంట్ లేనప్పుడే వస్తారనమాట. ఇక వచ్చి లక్ష్మి కూర్చుంటుంది కదా, కరెంట్ ఏం కనిపించదు అక్కడ, లక్ష్మి కనిపించదు, ఇటు లక్ష్మికి అరవింద కూడా కనిపించదు. ఇక అరవింద వచ్చి తన చేతికి చక్కగా గాజులు వేసి తలలో పువ్వులు పెట్టి ఇక తను తీసుకొచ్చిన చీర కూడా లక్ష్మి ఒళ్ళో పెడుతుందనమాట. ఆ తర్వాత ఇక ఆ తర్వాత ఇక అరవింద మనీష అక్కడి నుంచి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటే కాసేపు ఉండండి మేడం, కరెంట్ వచ్చేదాకా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి సుధా వాళ్ళ ఆయన అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష అంటుంది, ఆంటీ ఇప్పుడు మిత్రని ఈ టైంలో ఒంటరిగా వదిలి ఉండడం కరెక్ట్ కాదు, వెళ్ళిపోదాం ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటే అవును కరెక్టే వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకా అరవింద కూడా అంటుంది. ఇక అరవింద వాయిస్ విన్న లక్ష్మి ఇదేంటి ఇది, ఈ వాయిస్ ఎక్కడో విన్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అరవింద వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపల కరెంట్ వస్తుంది. ఇక ఇటు లక్ష్మి తన చేతులు చూడంగానే ఎర్రగాజులు ఉంటాయన్నమాట. ఈ ఎర్రగాజులు చూసుకొని లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు సుధా అంటుంది వాళ్ళ ఆయనతోని, చూసారా అండి మీరు ఎర్రగాజులు తీసుకురాలేదు, ఆఖరికి లక్ష్మి చేతికి ఎర్రగాజులు వచ్చేసాయి అని చెప్పి అంటుంది. మరోపక్క నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్ర జాగింగ్కి బయలుదేరతాడనమాట. ఇటుపక్క లక్ష్మి కూడా నిద్ర లేచి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది వాకింగ్కి వెళ్దామని చెప్పి. ఇక బయట భాస్కర్, అదే సుధా వాళ్ళ ఆయన భాస్కర్ చూసి ఏంటమ్మా ఎక్కడికో బయలుదేరినట్టున్నావు అనగానే అప్పుడు లక్ష్మి అదే ఏం లేదు మా అన్నయ్య, అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ కొంచెం వాకింగ్ చేస్తే మైండ్ కూడా రిఫ్రెష్గా ఉంటుంది కదా, అందుకే అలా జస్ట్ వాక్ చేయడానికి వెళ్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు భాస్కర్ అంటాడు, అదేంటమ్మా నెలలు నిండుకున్నాయి కదా, ఈ టైంలో కొంచెం జాగ్రత్త సరేనా, నెమ్మదిగా వెళ్ళు అని చెప్పి అంటంగానే సరే అన్నయ్య మెల్లగానే వెళ్తాను అని చెప్పి లక్ష్మి బయలుదేరుతుంది వాకింగ్కి. ఇక మిత్ర చెవులకి హెడ్ ఫోన్స్ అవి పెట్టుకొని సాంగ్స్ వింటూ ఇక జాగింగ్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఎదురుగా ఒక ఆవిడ వస్తుందన్నమాట. ఏంటమ్మా ఇవాళే కదా నీకు డెలివరీ డేట్ ఇచ్చింది అని చెప్పి అనగానే అవునండి అనగానే నీకు పన్నంటి బాబు పుడతాడు అని చెప్పి ఆవిడ చెప్తుంది. నాకు పాపే కావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నీ కోరిక నెరవేరుతుందమ్మా అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక మిత్ర కూడా జాగింగ్ చేసి చేసి అలసిపోయి ఒక దగ్గర చెట్టు దగ్గర నించుంటాడు అనమాట అటు తిరిగి. ఇక లక్ష్మి వెనక నుంచి చూసి ఏంటి నా మిత్రగారిలాగా ఉన్నారే అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర కొంచెం ఇటు తిరగంగానే మొహం కనిపిస్తుంది అనమాట. ఇదేంటి మిత్రగారు ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. ఇక మనీషకి ఇచ్చిన మాట గుర్తొస్తుందన్నమాట లక్ష్మికి. అమ్మో నేను మిత్రగారికి కనిపిస్తే ఇంకేమన్నా ఉందా, నేను కనిపించకూడదు అని చెప్పి ఏం చేయాలి ఏం చెప్పేయాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక టీ గార్డెన్స్ కదా అదంతా, ఇక్కడ అక్కడ బుట్ట అది రెడీగా ఉంటుందన్నమాట. అందులోనే టీ లీవ్స్ కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇక లక్ష్మి గబగబా ఆ టీ బ్యాగ్ అదే ఆ బుట్ట వెనక్కి తగిలించుకొని ఆకులు అవి కోస్తూ ఉంటుందన్నమాట. ఇక మిత్ర అటువైపుగా లక్ష్మిని ఏం గమనించుకోకుండా వెళ్తూ ఉంటాడు వెనక్కి. మళ్ళీ ఒక నిమిషం వెనక్కి ఆగి ఏమండి మీరు మేనేజర్ భాస్కర్ వాళ్ళ చెల్లి కదూ అనగానే లక్ష్మి తలూపుతుంది మాట్లాడకుండా. ఈయనేంటి నాతో మాట్లాడుతున్నారు, వెళ్ళొచ్చు కదా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క మిత్ర, అదేంటండి మీకు ఆల్రెడీ డెలివరీ డేట్ కూడా ఇచ్చేశారు కదా, సీమంతం కూడా అయిపోయింది, నెల నిండుకున్నాక ఎందుకండి ఇలాంటి పనులు, వదిలేసేయండి, మీ ఈ టైంలో హ్యాపీగా ఉండాలి కదా, ఎందుకు ఈ పనులు ఇవన్నీ అని చెప్పి మిత్ర అంటూ ఉన్నా కూడా లక్ష్మి ఏం మాట్లాడదు. అదేంటి నేను ఇంత మాట్లాడుతున్నా కూడా మీరు ఒక్క మాట మాట్లాడరు ఏంటి, ఆ పని ఆపేసేయండి అని చెప్పినా కూడా లక్ష్మి ఆకులు కోస్తూ ఉంటుంది. మీరు ఇలా చెప్తే వినరు అని చెప్పి లక్ష్మి దగ్గరికి మిత్ర వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం చేయలేక ఏంటి ఇప్పుడు మిత్ర గారు నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా, ఏం చేయాలి అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్ర లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఈ లోపల మనీష అక్కడికి వచ్చి మిత్ర కామ్ కామ్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మి దగ్గర దాకా వచ్చేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఏంటి మనీషా ఏంటి అనగానే నీకోసం స్పెషల్ టీ చేశాను, ప్లీజ్ రా మిత్ర అని చెప్పి మనీషా లాక్కెళ్తుంది మిత్రని. అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. మరోపక్క మనీషా మిత్రని తీసుకొస్తుంది కదా, ఇక టీ పోసిస్తుంది, ఇద్దరు టీ తాగుతూ ఉంటారు. ఈ లోపల న్యూస్ పేపర్ తీసుకోండి అని చెప్పి భాస్కర్ ఇస్తూ ఉంటే, ఈ న్యూస్ పేపర్ ఇచ్చింది సరిపోతుంది కానీ నువ్వు ముందు మీ చెల్లి గురించి ఆలోచించు, అసలు 9 నెలలు నిండాయి, మీ చెల్లిని సరిగ్గా చూసుకో, ఆ కొండల మీద గుట్టల మీద ఆ ఆకులతో కోస్తూ ఈ టైంలో అదంతా అవసరమా, డబ్బులకి పనిచేయడం అవసరమా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నేను చెప్పినా వినదు మా చెల్లి, కష్టపడే మనస్తత్వం అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి అరవింద వస్తుంది. మా కోడలు కూడా అంతే భాస్కర్, అసలు ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఎప్పుడు పక్కన వాళ్ళకి సహాయం చేస్తూనే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఇక లక్ష్మి వచ్చి వీళ్ళ మాటలు వింటూనే ఉంటుందన్నమాట. లక్ష్మి చాలా ఎమోషనల్ అవుతుంది, నన్ను ఎవరు మర్చిపోలేదా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇటు మిత్ర చెప్తూ ఉంటాడు, ముందు మీ చెల్లిని ఆ పని చేయడం ఆపమని చెప్పు, చాలా డేంజర్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇటు పక్క అరవింద కూడా చెప్తుంది. అరవింద చెప్తూ ఉంటుంది కదా, మా కోడలు కూడా అంతే, అసలు ఎప్పుడు ఖాళీగా ఉండదు అని చెప్పి చెప్తూ ఉంటే లక్ష్మి టాపిక్ వచ్చేసరికి ఇక మిత్రకి మండుతూ ఉంటుంది. ఇటు పక్క మనీషా కూడా ఏంటి ఆంటీకి పని లేదు ఎప్పుడు ఆ లక్ష్మి గురించి అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది మనసులో.